Parliament ఇకపై శత్రు దుర్భేద్యంగా మారబోతుంది. మొన్నటి జీరో అవర్లో జరిగిన ఘటన నేపథ్యంలో సెక్యూరిటీ టైట్ చేశారు. Parliament కాంప్లెక్స్ మొత్తం ఇకపై సిఐఎస్ఎఫ్ జవాన్ల చేతుల్లోకి వెళ్లనుంది. జూన్ నాలుగు తర్వాత కొత్త ప్రభుత్వం కొలువుదీరగానే పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ మొదలవుతాయి.
Parliament భవనం నలుచెరగులా భద్రత కట్టుదిట్టం. చీమ చిటుక్కుమన్నా అలర్ట్ అయ్యే బలగాలు. విధుల్లోకి కొత్తగా మూడు వేల మూడు వందల పదిహేడు సిఆర్పిఎఫ్ సిబ్బంది. సెక్యూరిటీ సవాళ్ల నేపథ్యంలో సరికొత్త దళం సిద్ధం. గత ఏడాది ఘటనతో సిఆర్పిఎఫ్కు ఉద్వాసన. Parliament సమగ్ర భద్రత బాధ్యతలు ఇక పూర్తి స్థాయిలో సిఐఎస్ఎఫ్ చేతిలో ఉండబోతున్నాయి. ఉగ్రవాద నిరోధక భద్రతా విభాగానికి చెందిన మూడు వేల మూడు వందల మందికి పైగా సిబ్బంది విధుల్లో పాల్గొంటారు. ఇప్పటి వరకు సిఆర్పిఎఫ్కు చెందిన Parliament duty group P D G, Delhi police, Parliament security staff P S S దళాలు మాత్రమే Parliament భవన సముదాయంలో ఉమ్మడిగా బాధ్యతలు నిర్వహించాయి. గతేడాది డిసెంబర్లో శీతాకాల సమావేశాల సమయంలో పార్లమెంట్లో అలజడి ఘటన తీవ్ర కలకలం రేపడంతో భద్రతపై అనేక సందేహాలు తలెత్తాయి. దీంతో కాంప్లెక్స్లో సమగ్ర భద్రతా బాధ్యతలను సిఐఎస్ఎఫ్కు అప్పగించాలని కేంద్రం నిర్ణయించింది. ఈ క్రమంలోనే పాత భద్రతా సిబ్బంది స్థానంలో మూడు వేల మూడు వందల పదిహేడు మంది సిఐఎస్ఎఫ్ బలగాలను నియమించారు. కాంప్లెక్స్లోని అన్ని సెక్యూరిటీ పాయింట్లను సిఐఎస్ఎఫ్కు అప్పగించారు. Parliament కాంప్లెక్స్లోని అన్ని ఎంట్రీలు, అగ్నిమాపక విభాగం, సీసీటీవీ పర్యవేక్షణ control room, communication centre, dog squad, watch టవర్ల దగ్గర సిఐఎస్ఎఫ్ సిబ్బందిని నియమించారు. ఇప్పటికే వారికి సంబంధిత శిక్షణ ఇచ్చారు. విధ్వంసక కార్యకలాపాల కట్టడి తదితర విధులకు ప్రత్యేకంగా శిక్షణ పొందిన వారిని రంగంలోకి దించారు. ప్రస్తుతం తాత్కాలిక పద్ధతిలో సిబ్బందిని మోహరించారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తి స్థాయి అనుమతులు వస్తాయి. గతేడాది డిసెంబర్ పదమూడున లోక్సభలో జీరో అవర్ జరుగుతుండగా ఇద్దరు దుండగులు విజిటర్స్ గ్యాలరీలో నుంచి సభలోకి దూకి గందరగోళం సృష్టించారు. అదే సమయంలో Parliament భవనం వెలుపల ఇద్దరు వ్యక్తులు స్మోక్ క్యానిస్టర్లతో ఆందోళన చేశారు. దీంతో అప్రమత్తమైన భద్రతా బలగాలు వారందరినీ అదుపులోకి తీసుకున్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీలోని పలు కేంద్ర మంత్రిత్వ శాఖల భవనాలతో పాటు విమానాశ్రయాలు, అణుశక్తి, ఏరోస్పేస్ కేంద్రాలు, ఢిల్లీ మెట్రో దగ్గర భద్రతను కట్టుదిట్టం చేశారు.